శ్రీమాత్రే నమః. చిత్రా నక్షత్రంలోకి అంగారకుడు ఈ మూడు రాశులకు మంచి రోజులు. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహం రాశితో పాటు నక్షత్రాన్ని ఎప్పటికప్పుడు మారుస్తుంది. ఇది మానవ జీవితాన్ని మరియు భూమిని ప్రభావితం చేస్తుంది. సెప్టెంబర్ ఇరవై మూడున అంగారకుడు చిత్రా నక్షత్రంలోకి ప్రవేశించాడని మీకు తెలియజేస్తున్నాం. వేద జ్యోతిష శాస్త్రంలో అంగారకుడు సాహసం, శౌర్యం, పరాక్రమం, భూమి ప్రసాదిస్తాడు. అందుకే అంగారక గ్రహం గమనం మార్చినప్పుడల్లా ఈ రంగాలతో పాటు అన్ని రాసుల వారిపైన పడుతోంది. కావున కుజుడు రాశి మారితే మూడు రాసుల వారి కోరికలు నెరవేరుతాయి. దీనితో పాటు మీరు సంపద యొక్క ప్రయోజనం పొందుతారు. మరి ఆ రాసుల వారెవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయం ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి మీరు ఊహించని ఆర్థిక ప్రయోజనాలను పొందొచ్చు. ఈ సమయంలో మీరు వాహనం మరియు ఆస్తిని కొనుగోలు చేయాలని నిర్ణయించుకోవచ్చు. అలాగే మీ ఆర్థిక అంశం బలంగా ఉంటుంది. మీ ప్రణాళికలు ఏవైనా విజయవంతమవుతాయి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీరు మతపరమైన లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో కూడా ఉత్సాహంగా పాల్గొనవచ్చు. రెండవది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు తల్లిదండ్రుల సంపద నుండి ప్రయోజనం పొందుతారు. ఆదాయం కూడా పెరగవచ్చు. మీ భాగస్వామి నుండి మద్దతు పొందుతారు. మీ గౌరవం, కీర్తి పెరుగుతుంది. మీరు ఉద్యోగం లేదా వ్యాపారం కోసం ప్రయాణాలు కొనసాగించవచ్చు. వాటిలో మీకు ఆర్థికపరమైన లాభాలు అందుతాయి. అలాగే పోటీ విద్యార్థులు కూడా ఈ కాలంలో విజయం పొందవచ్చు. అంటే ఈ సమయంలో వారు ఏదైనా పోటీ పరీక్షను క్లియర్ చేయగలరు. మూడవది ధనుసు రాశి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ప్రణాళికలలో విజయం సాధించవచ్చు. ఊహించని ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. ఈ కాలంలో చేసే పెట్టుబడులు మీ సంపదను పెంచుతాయి. ఉద్యోగస్తులు తమ కార్యాలయంలో ప్రమోషన్ మరియు బదిలీ అవకాశాలను కూడా పొందవచ్చు. వాణిజ్యపరంగా ఉన్నవారు ఈ సమయంలో ఏదైనా వ్యాపార ఒప్పందం నుండి ప్రయోజనం పొందవచ్చు.